Hi, hello, namaste, welcome to TeluguOne. This is Diveshri. Allu Arjun అంటే పుష్ప, పుష్ప అంటే అల్లు అర్జున్. ఈ కనెక్షన్ ఇప్పట్లో తెగదు. బన్నీ అంతగా ప్రేక్షకులని తన వశం చేసుకున్నాడు. అదే టైంలో పుష్పలో ఎస్పీ Bhanwar Singh Shekhawat క్యారెక్టర్లో అద్భుతంగా నటించి ఫహద్ ఫాజిల్ తెలుగునాట ఓవర్ నైట్ స్టార్ అయ్యాడు. కానీ అలాంటిదేం లేదని ఫహద్ అంటున్నాడు. ఫహద్ ఇటీవలే ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. అందులో ఆయన మాట్లాడుతూ, పుష్ప మూవీ వల్ల నాకు పెద్దగా ఒరిగిందేమీ లేదు. పైగా కేరళ చిత్రసీమని దాటి ఎక్కువ క్రేజ్ వచ్చిందా అంటే అది లేదు. అలా అని నేను ఎవరిని తప్పుపట్టడం లేదు. ఈ విషయం నేను సుకుమార్ గారికి కూడా చెప్పాను. పుష్ప కేవలం సుకుమార్ గారి మీద ఉన్న ప్రేమ, గౌరవంతో చేశానని తెలిపాడు. అలాగే తన మొదటి ఇంపార్టెన్స్ ఎప్పటికీ మలయాళ సినిమానే అని కూడా చెప్పాడు. ఇప్పుడు ఈ మాటలు సోషల్ మీడియాలో వైరల్గా నిలిచాయి. ఇక వాస్తవం మాట్లాడుకోవాలంటే పుష్పకి ముందు ఫహద్ గురించి తెలుగు ప్రేక్షకులెవరికీ తెలీదు. ఈ భాషకి చెందిన నటుడైనా ఆదరించే తెలుగు ప్రేక్షకులు పుష్పతోనే ఫహద్ నటనకి ఫిదా అయ్యారు. దాంతో అందరూ ఫహద్ గురించి గూగుల్లో సెర్చ్ చేశారు. మలయాళంలోని తన ఓల్డ్ మూవీస్ని కూడా చూశారు. ఇదంతా కేవలం పుష్పలో నటించబట్టే. ఇక ఫహద్ ఇంటర్వ్యూ చూసిన బన్నీ ఫ్యాన్స్ అయితే ఫహద్ చెప్పేది 100కి 100 పాళ్ళు అబద్ధమని అంటున్నారు. ఏది ఏమైనా ఫహద్ అనుకున్న ఇమేజ్ పుష్ప 2తో వస్తుందేమో చూడాలి.